పిడి సుందరరావు గారు తప్పుడు బోధకుడు అయిపోయాడు. ఇలాంటి వేషాలు వేసేవాడు సత్య సంబంధం అయిపోయాడు. పిడి సుందరరావు గారిని తప్పుపడతారు మళ్ళా మీరు మీ మొహాలకి. డబ్బుకు లొంగడు పిడి సుందర్రావు, సత్యం కోసం ప్రాణాలు ఇస్తాడు పిడి సుందర్రావు. ఏ వేషం పడితే ఆ వేషం వేయడు పిడి సుందర్రావు. రాజకీయ నాయకుడు ఇచ్చిన లేచి నిలబడ్డు పిడి సుందర్రావు. ఏమనుకుంటున్నారా పిడి సుందర్రావుని? ఆయన ఆత్మీయ కుమారుడిగా ఉన్నందుకు గర్వపడుతున్నా. మళ్ళా చెప్తున్నా, నేను పిడి సుందర్రావు గారి శిష్యుణ్ణి. ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికే అక్కడ లేను. కానీ నేను బైబిల్ని బోధిస్తా, సత్యం బోధిస్తా. రోషం కలిగిన వారికి తయారు చేశాడు మమ్మల్ని. అదే పౌరుషం, అసత్యానికి లొంగం, ధనానికి లొంగం, రాజకీయ రంగులకి లొంగం. నేను బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి దూరంగా ఉన్నాను, విడిచిపెట్టి వచ్చేసా. కానీ నేను ఆత్మీయ తండ్రిగా ఎప్పుడు ఆయన అంటే నా గౌరవము, ఆయన ఎప్పుడు గౌరవిస్తాను, ఆయన అంటే ఇష్టం, ప్రేమ కూడా.